కేంద్ర మంత్రి బండి సంజయ్ మన గద్దరన్న మీద చేసిన విమర్శలను ఖండిస్తూ ఈరోజు ఎన్ఎస్యూఐ పక్షాన నిరసన కార్యక్రమం తెలపడం జరిగింది. కేంద్ర మంత్రి బండి సంజయ్ కేంద్ర మంత్రిగా ఉండి ఏదో గల్లీ లీడర్ లాగా మాట్లాడుతున్నారు. తెలంగాణ గురించి, తెలంగాణ ప్రజల గురించి కించపరుస్తూ మాట్లాడినట్టు బండి సంజయ్ మాటలు ఉన్నాయి. తెలంగాణ గద్దర్ అంటే వెన్నులో తూటాలు దాగి ఉన్నా కూడా వెన్ను సాచి నేను పుట్టింది తెలంగాణ కోసమే, చచ్చేది కూడా తెలంగాణ కోసం అని వెన్ను చాచి పోలీసు తూటాలకు ఎదురెళ్ళిన వీరుడు. తెలంగాణ అంటే ఆటపాట, ఆటపాట అంటే గద్దరన్న. అది ఏ తెలంగాణలోనే ఏ తెలంగాణ అడిగినా కూడా చెప్తారు. అలాంటి గద్దరన్నను పట్టుకొని పద్మభూషణ్ అవార్డులకి మీకు తీసుకునే హక్కు లేదంటూ బీజేపీ వాళ్ళని కాల్చిన వ్యక్తికి తెలంగాణ పద్మభూషణ్ అవార్డుని ఎలా ఇస్తారని అనడం తప్పు అది. ఎందుకంటే కేవలం బి పద్మభూషణ్ అవార్డు కేవలం బీజేపీ కార్యకర్తలకు మాత్రమే ఇచ్చుకుంటారా? కేవలం ఇచ్చుకోవాలంటే నీకు ఈటల రాజేందర్ కి వీళ్ళకి ఇచ్చుకోండి, అంతేగాని వేరే వాళ్ళ విషయాలు తలదూర్చొద్దు. అట్లాంటి అమరుడైన వ్యక్తి గద్దరన్నని నువ్వు ఆ, కించపరుచు మాట్లాడితే మా కాంగ్రెస్ పార్టీ ఊరుకోదు. అలాగే ఎన్ఎస్యూఐ అయితే అస్సలు ఊరుకోదు. నువ్వు రేపు రోడ్డు మీద ఎక్కడ తిరిగినా కూడా ఎన్ఎస్యూఐ కార్యకర్తలు నిన్ను అడ్డుకుంటారని హెచ్చరిస్తూ సెలవు. జోహార్ గద్దరన్న, డౌన్ డౌన్ బండి సంజయ్, ఖబర్దార్ బండి సంజయ్, ఖబర్దార్ బండి సంజయ్.